రోబోటిక్ సర్జరీస్ గురించి వినే ఉంటారు. ఇదేనండి, ఇది రోబోటిక్ సర్జరీ అన్నమాట. ఆ ఇన్స్ట్రుమెంట్ అంటే లైక్ the machine robot ఏంటంటే డావిన్సీ అంటాం. పేర్లు వేర్లుగానే ఉంటాయి. ఇది డావిన్సీ రోబోట్. సో ఇది అన్ని సర్జరీస్లో వాడచ్చండి. Advanced treatment in which patient ఒక చోటు ఉండొచ్చు, డాక్టర్ ఒక చోటు ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే డాక్టర్ ఏమోంచి పక్కనే ఉన్నారు, వేరే మెషిన్తోని ఆ మూమెంట్స్. ఆ రోబోట్కి చూసారా, ఆర్మ్స్ ఉంటాయి మన చేతులు అలాగా, దానికి అన్ని ఆర్మ్స్ అన్నమాట. సో అది మూమెంట్స్ చేస్తూ అక్కడ సర్జరీ చేస్తారు. ఆ మూమెంట్స్ ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? సర్జన్. పక్క నుండి సర్జన్ చేస్తూ ఉంటున్నారు అన్నమాట. సో దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే డాక్టర్ వేరే చోటు ఉండి పేషెంట్ వేరే చోటు, అంటే లైక్ మీరు ఇండియాలో ఉండి డాక్టర్ ప్యారిస్లో ఉన్న ఆ టైప్లా కూడా ఈ యొక్క సర్జరీస్ యూస్ అవుతాయి. ఎందుకంటే కంపల్సరీ మీ ఎమర్జెన్సీ టైమ్స్లోనే ఏంటంటే డాక్టర్ అవైలబిలిటీ లేకపోయినా, రిమోట్గా మరీ దూరంగా ఉన్నా ఇవి యూజ్ అవుతాయండి. Advances so useful.